నువ్వు ఇట్రా చెప్పు.
సార్, నా పేరు అఫ్జలు. నేను పుట్టుకతో పూర్తి హ్యాండిక్యాప్ సార్. నాకు గతంలో 90% ఉండేది. ఇప్పుడు రీవెరిఫికేషన్లో నాకు 64 ఇచ్చారు. అది నా సర్టిఫికేట్లో అమ్మాయి ఫోటో వచ్చింది. అన్ని డీటెయిల్స్ అన్ని తప్పుగా ఉన్నాయి. దీన్ని సవరించాలని పొద్దుటూరు ఆసుపత్రి సూపరింటెండెంట్ గారిని అడిగితే నాకు సంబంధం లేదు, ఫోటో అయితే 2 గంటలు చేంజ్ చేస్తా కానీ మీ పర్సంటేజ్ గురించి చేంజ్ చేయడానికి మాకు అవకాశం లేదంటున్నారు. ఇప్పుడు మేమేం తప్పు చేయలేదు సార్. మేము వెరిఫికేషన్ పోయినా మాకు ఉంది కాబట్టి మాకు ఎందుకు తగ్గుతుంది? వయసు పెరిగే కొద్ది వికలత్వము పెరుగుతుంది కానీ తగ్గేది కాదు. ఈ శాశ్వతంగా వచ్చిన మా వికలత్వాన్ని కూడా అవమానించి ప్రభుత్వం ఇట్లా చేయడం తప్పు. మాకు 15,000 లేకపోయినా ప్రభుత్వ పథకాలు వర్తించే విధంగా కనీసం 80-90% ఉన్న పర్సెంటేజ్ తగ్గించేసి 60%కి 40%కి తగ్గించడం వల్ల మనకు పూర్తిగా వికలాంగులకు అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయం జరగకుండా చూడాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. వీలైతే ఇలాంటి వాళ్ళకందరికీ మళ్ళీ మాలాంటి అన్యాయం జరిగిన వాళ్ళకి రీవెరిఫికేషన్ చేసి 100% న్యాయం చేయాలని కోరుతున్నాము ప్రభుత్వాన్ని.